సూక్ష్మాతి సూక్ష్మమైన బాధలన, లోతుల్న, కార్యకారణాలన శరీరం ముసలిదవుతుంది. దీనికి కారణం ఏమిటి? అణువులు ముసలైంది ముసలైంది అంటే ముసలితనం అణువులకు వచ్చిందని, దాని తలకాయ ఉందని, ప్రతి అణువులో తలకాయ చూడగలవా? అణువులతో తయారైన శరీరంలో ఉన్న ఏ ఒక్క అవయవాన్నైనా సరే అణువులో చూడగలవా లేదా? ప్రయత్నించు. ఒక బియ్యపు గింజలో నీ శరీరాన్ని గుర్తించావు, చెక్కుతావు కదా. అంటే ఆ బియ్యపు గింజని కన్ను బాగా ఉన్నాడు చూస్తా, లేకపోతే ఎలాగా? సూక్ష్మ దర్శనం ఉండాలిగా, దానిలో చెప్తాడు కదా. అలాగే నేను అనేటువంటి ధ్వని ఎందు అన్ని శబ్దాలు ఉన్నాయి ఎలా ఉన్నాయని చెప్పి నేను నేను కదిలికని, నేను చలనాన్ని, నేను గమనాన్ని గ్రహించి గుర్తించి నేను కదిలికలే, నేను గమనికలే, నేను స్మృతులే, నేను స్వయం అవగాహనకి సహజమే. అంటే స్వయం అవగాహన అంటే స్వయం కదలిక, స్వయం శబ్ద భావ కదలిక, స్వయం జ్ఞానంతో, స్వయం గుర్తుతో, స్వయం గమనికతో ఉన్నావు. అలాగే ఊరికే ఉండు, గమనించి. ఇప్పుడు స్వేచ్ఛతో సహజంగా గుర్తించి గమనించి తెలుసుకుని అలా ఉండొచ్చు కదా. అలాగే ఉన్నావు కదా, కొత్తగా అవటం లేదు కదా. అప్పుడు స్వయం అనేది దాని మూలాలు కానీ, స్వయం ఉందనే శబ్దం ఎప్పుడు స్టార్ట్ అయిందని కానీ, స్వయం భావం ఎప్పుడు వచ్చిందని కానీ, అంటే స్వయం ఉన్నంత సేపు, దేహం ఉన్నంతసేపు, క్షేత్రం ఉన్నంతసేపు, నిద్ర కళ మెలుగులు కూడా సజేగా. వీటన్నిటినీ స్వయమునందు స్వయమే తను తాను అభివ్యక్తం చేసుకుంది, తను తానే అనుకుంటుంది అని అనుకోవటాన్ని పరివర్తన చెందాలా, చూసి నేర్చుకోవాలా. అనుభవం ఉందాన్ని సంపూర్ణంగా సహజంగా యాక్సెప్ట్ చేసి అంగీకరించి రాజీ పడక్కల. అణువులు అణువులుగానే ఆకాశంతో దృశ్యాకారంగా ఉన్నామని ఎరుకుతో గుర్తించి ఎరుకమయంగా ఊరికి ఎరుకుతో ఎరుకుని గుర్తించి ఊరుకుంటాం. ఇప్పుడు ఎన్ని నిమిషాలైంది?